శ్రీ కంచి కామకోటి పీఠాధీశ్వరులు పూజ్య శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి శంకరాచార్య స్వామివారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వ మహావిద్యాలయం కంచి తమిళనాడు సాంప్రదాయ పాఠశాల శ్రీ కంచి కామకోటి శంకర విద్యాలయ తదితర విద్యా సంస్థల్లో నిర్వహించే వివిధ కోర్సులకు ఈ నెల 21వ తేదీన విశాఖపట్నం శంకరమఠంలో స్పాట్ అడ్మిషన్ కౌన్సిలింగ్ నిర్వహించబడింది. ఈ సందర్భంగా యూనివర్సిటీ ఉపకులపతి ఆచార్య గుళ్లపల్లి శ్రీనివాస్, డీన్ కె వెంకటరమణ, శంకర సంస్కృతి పాఠశాల డైరెక్టర్ ఆలూరి కెంపనాథులు కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ అతి తక్కువ ఫీజులతో నాణ్యమైన విద్య అందజేస్తున్న ఈ విద్యా సంస్థల్లో ప్రవేశాలకు నిర్వహిస్తున్న స్పాట్ అడ్మిషన్లను అర్హులైన విద్యార్థులు వినియోగించుకోవాలని కోరారు. ఆయా విద్యా సంస్థల్లో 6వ తరగతి నుంచి డిగ్రీ, ఇంజనీరింగ్ కోర్సులు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. హాస్టల్ వసతి కూడా ఉందని, విద్యానంతరం ప్లేస్మెంట్ సదుపాయం కూడా లభిస్తుందన్నారు. మరిన్ని వివరాలకు 9655035217 నంబర్ను సంప్రదించాలని సూచించారు.
వారిచే కాంచీ కామకోటి పీఠం అనేటువంటి ఒక జగద్గురు పీఠం స్థాపించబడింది. అందులో వారే ప్రథమ ఆచార్యులుగా వారంతట వారే ఉన్నారు. అప్పటి నుంచి ఆ సంప్రదాయం ధర్మ పరిరక్షణ, సంప్రదాయ రక్షణ జరిగి భారతదేశం తన అస్తిత్వాన్ని కోల్పోకూడదు అనేటువంటి ఉద్దేశంతో వారు చేసినటువంటి ధర్మ ప్రచారాన్ని కొనసాగించే ఉద్దేశంతో జగద్గురువుల్ని అంటే తన శిష్యుల్ని వరుసగా పరంపరగా నియమించడం జరిగి ప్రస్తుతం ఉన్నటువంటి శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి శంకరాచార్య మహాస్వామి వారు ఆయన 70వ పీఠాధిపతి. ఆయన పూర్వం జయేంద్ర సరస్వతి స్వామి వారు, ఆయనకు పూర్వం 68వ పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు. ఆయన నడిచే దేవుడిగా కొనియాడబడుతూ 100 ఏళ్ళు 100 సంవత్సరాలు ఆయన బ్రతికి ప్రపంచాన్ని తన ఆశీస్సులతోనూ దివ్యమైన వాక్కులతోనూ అనుగ్రహించారు. మన ప్రియతమ ప్రధానమంత్రి గారు శ్రీ పివి నరసింహారావు గారి చేతుల మీదుగా మన యూనివర్సిటీ డీమ్ టు బి యూనివర్సిటీని ఆవిష్కరించడం జరిగింది. అప్పటి నుంచి దినదిన ప్రవర్ధమానమై ప్రస్తుతం 45 కోర్సులు ఇందులో ఆధునికత, ప్రాచీనత మేళవింపుతో, రెండు విజ్ఞానాల మేళవింపుతో అక్కడ ఆధునికత అంటే ఇంజనీరింగ్, ఎంబీఏ, ఎంసీఏ మొదలైన, అలాగే అలైడ్ హెల్త్ సైన్సెస్, బిఎడ్ ఇవన్నీ ఇందులో ప్రధానమైనటువంటి విషయాలు. ఇందులో ఇంకా సబ్జెక్టులు చాలా ఉన్నాయి. అలాగే సంస్కృతం, ఇండియన్ కల్చర్ అనేటువంటివి కూడా ప్రధానమైనటువంటి డిపార్ట్మెంట్గా అక్కడ ఉంది. ఏ బ్రాండెడ్ యూనివర్సిటీకి తగ్గినగా ఉండదు. వాటితో సమానంగానే మా దగ్గర అధ్యాపకులు ఉన్నారు, విద్యాబోధన ఉంది, తర్వాత ప్లేస్మెంట్స్ ఉన్నాయి. ప్లేస్మెంట్స్ కూడా హయ్యర్ ఎడ్యుకేషన్కి పోతాము, మేము పీజీ చదువుకుంటామనే వాళ్ళకి తప్పించి మిగిలిన వాళ్ళందరికీ కూడా మంచి మంచి కంపెనీల్లో ప్లేస్మెంట్స్ దొరుకుతాయి.
We encourage students who are interested in sports and cultural activities also. వాళ్ళకన్నీ special కోటాలు అన్నీ ఇస్తాము, స్పెషల్ కన్సెషన్లు ఇస్తాము. Admissions for engineering BE BTech అనేది it's purely based on intermediate marks. Physics, chemistry, maths marks పెట్టి, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్లో వచ్చిన మార్క్స్ పెట్టి స్కాలర్షిప్లు ఇస్తాం మనం. 90%కి పైగా తీసుకున్న వాళ్ళకి ఒక స్కాలర్షిప్, 60 to 75 ఒక స్కాలర్షిప్, 75 to 90 ఒక స్కాలర్షిప్, అట్లా 3 డిఫరెంట్ కేటగిరీస్లో ఇస్తాము. ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చును, లేదు ఇక్కడ మా టీం మేము ఇక్కడ ఉన్నాము. సో ఇప్పుడు వైజాగ్, ఈరోజు వైజాగ్ శంకరమఠంలో ఉన్నాము. రేపు మనకు విజయనగరం అంటే శ్రీకాకుళంలో ఈ స్పాట్ కౌన్సిలింగ్ జరుగుతుంది. విజయనగరంలో సన్ స్కూల్లో జరుగుతుంది, శ్రీకాకుళంలో government high school, girls high స్కూల్లో జరుగుతుంది.
ఈ అడ్మిషన్స్ 10th చదివిన బ్రాహ్మణ యువకులకు మటుకే ఈ అడ్మిషన్స్ మేము ఇస్తున్నాము. ఉపనయనమైన బ్రాహ్మణ యువకులు మమ్మల్ని కాంటాక్ట్ కావచ్చు. మా సైట్ కూడా ఒకటి ఉందండి, ssptirupati.com, www.ssptirupati.comలో కాంటాక్ట్ కావచ్చు. లేకపోతే 9491305868లో కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు.